ఓకే అన్న,
సమ్మక్క తల్లే మా తల్లి అనే ఫీలింగ్ అందరికి ఉన్నది కాబట్టి ఆ పద్ధతిలో చేస్తారు. కాబట్టి అవకాశం లేకుంటే ఈ ఆలయ నిర్మాణం మాత్రం ఇప్పుడు జరుగుతుంది.
ఏర్పాట్లు ఎక్కడి వరకు అయినాయి మొత్తం?
ఏర్పాట్లు ఇప్పుడు ఉన్న దాంట్లోనైతే అన్ని ప్యానల్స్ వచ్చేసినాయి. ఇవి మొత్తం 20 పిల్లర్లకు 20 పిల్లర్లు వచ్చినాయి. వీటి పైన భీములు కూడా పెట్టేసిండ్రు.
ఓకే.
41 ప్యానళ్లకు 41 ప్యానల్స్ వచ్చినాయి. ఇక్కడ వనం పోతురాజు నాగులమ్మ గుడికి సంబంధించిన ప్యానల్స్ కూడా వచ్చేసినాయి. వీళ్ళ టార్గెట్ ఏంటంటే 12వ తారీఖు వరకు వీటిని మొత్తం కూడా ఫిక్స్ చేయాలనేది టార్గెట్ ఉన్నది. అట్లీస్ట్ 15కైనా వరకు ఇదంతా ఫిక్స్ అప్ అయిపోతుంది. టెంపుల్కు సంబంధించిన వర్క్ అయితే కంపల్సరీగా ముఖ్యమంత్రి గారు ఓపెనింగ్ చేసిన నాటికి మొత్తం ఫినిష్ అయిపోతుంది.
అయిపోతుంది. ఎప్పుడు ఓపెనింగ్ ఎప్పుడు పెట్టుకున్నారు?
ఓపెనింగ్ 18, 19కి ముఖ్యమంత్రి గారు అయితే వస్తారు. అధికారికంగా ఆ రోజు ఓపెనింగ్ చేస్తాడా మళ్ళీ ఎట్లా అనేది అయితే ఇంకా మనకైతే స్పష్టత లేదు.
ఓకే.
పనులు అయితే మాత్రం కంపల్సరీగా 15వ తారీఖు లోపు మొత్తం ఫినిష్ అయిపోతాయి. మేము ఏ పద్ధతిన మాకు ఒప్పచెప్పిన 100 రోజులలోనైతే ఈ 7000 బొమ్మలతోని ఈ చరిత్రనైతే ప్రభుత్వానికైతే మేము ఇచ్చినాం. కంపల్సరీ 15తోని ఈ టాస్క్ అనేది ఫినిష్ అవుతుంది.
అంటే next Sammakka Saralamma archaeology research institution ఏదైతే పెట్టిరో దాని నుండి మీరు నెక్స్ట్ చేయబోయేటువంటి చర్యలు ఏంటంటే నెక్స్ట్ ఏమేమి తీయబోతున్నారు బయటికి?
అంటే మేము ఇప్పటికైతే మా దగ్గర ఉన్న చరిత్ర ఆధారంగానైతే సమ్మక్క తల్లి గుడి రూపానికైతే ఒకటి ఇవ్వగలిగినాం. సమ్మక్క అంటే ఈ దేశ చరిత్ర అనేది మేము చెప్పగలిగినాం. కోయలు ఈ దేశాన్ని పరిపాలించిన వాళ్ళు అనేది మేము స్పష్టంగా చరిత్ర రూపంలో ఇచ్చినాం. ఇప్పుడు మేము చేయబోయేది ఏంటంటే మా దగ్గర ఉన్న తాళపత్ర గ్రంథాల ఆధారంగా అఖండ భారతదేశంలో ఉన్న 101 రాజ్యాలని కోయరాజులు ఎట్లా పరిపాలించిండ్రు, వాళ్ళ మూలం ఇప్పుడు ఎట్లున్నది, అక్కడ ఇప్పటికి సజీవంగా ఉన్నదా లేదా అనేది ఇప్పటికే మేము రాష్ట్రాలన్నీ తిరిగి చూసినాం. ప్రతి దాన్ని వాళ్ళ ఏ దేశాలు ఇప్పుడు ఉత్తరాఖండ్లో మా 36 కోయ రాజ్యాలు ఉండే, 36 కోయ రాజ్యాలు మా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇప్పటికే 10 రాజ్యాలు ఐడెంటిఫై చేసింది. ఆ మూలాలను ఆ చరిత్రను మేము రాస్తాం.
ఓకే.
అట్లా 101 రాజ్యాల చరిత్రను రాసుడు, సింధు నాగరికత, నర్మదా నాగరికత, అత్యంత సుసంపన్నమైన జ్ఞానవంతమైన నాగరికత కోయలదని చెప్పినప్పుడు ఈ దేశం కోయలదని నిర్ధారణ అవుతుంది. ఇవాళ మమ్మీని ఎట్లా తయారు చేసిందంటే రాక్షసులుగా చిత్రీకరించిండ్రు. మా రావణాసురుడు అనే వంశం గొప్ప వంశం, ఒక సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి ఆ సిద్ధాంతాన్ని పడగొట్టే వంశం రావణాసురుని వంశం. వాళ్ళని రాక్షసులు చేసింది ఈ దేశం. మా దేశంలో మా జాతి మా యొక్క విలువలు విశ్వాసాలు అన్నింటినీ ఎట్లా చూస్తుందంటే ఈ దేశం హీనంగా చూసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి 100%గా సమ్మక్క సారలమ్మ ఆర్కియాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది ఈ దేశం నాదని నిర్ధారణ చేస్తుంది. ఈ దేశానికి మొదటి సైంటిస్ట్ ఆదివాసీ అని నిర్ధారణ చేస్తుంది. ఆ దిశగానే ఎటువంటి పక్షపాతం లేకుండా మా యొక్క ప్రయాణాలు ఉంటాయని తెలియజేస్తుంది.
ఓకేనా, thank you.
Thank you, thank you.
మళ్ళీ కలుద్దాం.
Okay.
Okay. మొత్తానికైతే సమ్మక్క సారక్క జాతర అనేది కేవలం ఈ కోట్లాది మంది వచ్చి టైం పాస్ చేసేటువంటి కాదు, ఇది మూలాలు ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి జాతర. తప్పకుండా ఈ మూలాలను, ఈ జాతరకు సంబంధించినటువంటి చరిత్రను మేము కాపాడుకుంటాం. కాపాడుకునేటువంటి క్రమంలో ఏ ఒక్క మతానికి కూడా మేము ఇక్కడ స్కోప్ ఇచ్చేటువంటి ప్రసక్తి లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఏ సింబల్ అయినా కూడా మా యొక్క చరిత్రను చెప్తుంది. ఈ చరిత్రను ఇలాగే కాపాడుకుంటాం. తప్పకుండా రానున్న రోజుల్లో మిగతా చరిత్రను బయటికి తీస్తాం. హిందూ సాంప్రదాయమే కాదు, ఏ ఒక్క మత సాంప్రదాయాన్ని కూడా మేము ఇక్కడ ఇన్వాల్వ్ చేసేది లేదు అని చెప్పేసి అయితే కరాఖండిగా చెప్తున్నారు. మరి ఆయన తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటూనే ఆదివాసీ హక్కుల కోసం నిత్యం పోరాడుతూనే ఆదివాసులని కాపాడుకోవడం కోసం ఆయన చేసేటువంటి పోరాటాలు చేస్తూనే ఈరోజు తన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం Sammakka Sarakka archaeology research institution పేరుతోని చరిత్రను తవ్వేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. తప్పకుండా ఇలాంటి వాళ్ళని మనం మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా ఆయన చెప్తున్నటువంటి ఆ గుట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన విషయంలో వాళ్ళ పండుగలు ఏ విధంగా ఉంటాయి, ఎక్కడెక్కడ ఏ ఏ పండుగలు జరుగుతాయి, కేవలం సమ్మక్క సారక్క జాతర మాత్రమేనా, ఇంకేమన్నా జాతరలు ఉన్నాయా అనే విషయాన్ని కూడా మనం చరిత్రలో మళ్ళీ మళ్ళీ ఆయన ఇంటర్వ్యూ చేసి ఆ చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి G8 news. Thank you.